దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. మరి యొక్క నూతన దినాన్ని, ముఖ్యంగా నూతన మాసమును దేవాది దేవుడు మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. గడిచిన కాలమంతా, గడిచిన నెలంతా కూడా దేవుడు కాచి కాపాడి సంరక్షించి ఆరోగ్యం ఇచ్చి ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, శ్రమలు మన జీవితంలో వచ్చినప్పటికీ ప్రతి వాటి నుండి మనలను కాపాడి దేవాది దేవుడు సంరక్షణ, భద్రత, కాపుదల ఆయన మనకు అనుగ్రహించి ఈ నూతన మాసంలో ప్రవేశించడానికి దేవుడు కృప చూపించారు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క నూతన మాసంలో ప్రవేశించినటువంటి మనము ఈరోజు ఎంతమంది ప్రభుతో సమయాన్ని గడిపాము? ఉదయం లేవంగానే ప్రార్థన చేసుకున్నారా? వాక్యము చదివారా? ప్రతి దినము కూడా ప్రభుతో సమయాన్ని గడపండి. ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన వాగ్దానము ద్వారా మనలను బలపరుస్తూ ఉన్నారు, మనతో మాట్లాడుతూ ఉన్నారు. మీరందరూ కూడా ఈ అనుదిన ధ్యానముల ద్వారా దీవించబడుతూ ఉన్నారని, అనేకమైన మేలులు పొందుకుంటూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క నూతన మాసమునకు దేవాది దేవుడు ఇస్తున్నటువంటి అద్భుతమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఈ యొక్క ఉదయకాలంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి నీ కృపలో భద్రపరచమని, గొప్ప కార్యములు మా జీవితంలో జరిగించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 9వ వచనమును చదువుకుందాం. నేను మీ పక్షమున ఉన్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. నేను మీ పక్షమున ఉన్నాను, I'm concerned for you అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో భార్య పట్ల భర్తకు కన్సర్న్ లేకపోవచ్చు, భర్త పట్ల భార్యకు ఒక కన్సర్న్ లేకపోవచ్చు, లేకపోతే తల్లిదండ్రుల పట్ల బిడ్డలకు ఒక కన్సర్న్, ఒక అక్కర కలిగి ఉండలేకపోవచ్చు. కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు, నేను మీ పక్షమున ఉన్నాను, I'm concerned for you అని దేవాది దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. నేను మీ కొరకు ఉన్నాను, మీ పక్షముగా ఉన్నాను, మీకు నేను సహాయము చేస్తాను, మిమ్మలను పట్టించుకునే దేవుడుగా నేను ఉన్నానని దేవాది దేవుడు శ్రేష్టమైనటువంటి వాగ్దానము చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, వాగ్దానము చేస్తున్నటువంటి దేవుడు నమ్మకమైనటువంటి దేవుడు. ఈ వాగ్దానము లేకపోతే ఈ మాటలు ఎవరికి తెలియచేస్తూ ఉన్నారు అంటే ఇశ్రాయేలు ప్రజల నిమిత్తం దేవాది దేవుడు పలుకుతూ ఉన్నటువంటి మాటలు. వారు ఏ కండిషన్లో ఉన్నారు అంటే దేవుని మాట వినకపోవడం వలన దేవాది దేవుడు శత్రువులకు అప్పగించాడు. చెరలో ఉన్నారు. వారి జీవితంలో ఎటువంటి ఆశీర్వాదములు లేనటువంటి జీవితము, మోడుబారినటువంటి జీవితము, నిరీక్షణ లేనటువంటి జీవితము. మా జీవితాలు ఇంకా అంతా అయిపోయినాయి, మా జీవితంలో ఎటువంటి నిరీక్షణ లేదు, మరలా మేము ఏదైతే కోల్పోయామో వాటిని పొందుకుంటాము అన్నటువంటి ఆశలు లేనటువంటి వారిగా ఇశ్రాయేలు ప్రజలు జీవిస్తూ ఉన్నారు. ఒక హోప్ లేకుండా, ఒక నిరీక్షణ లేకుండా వారు జీవిస్తూ ఉన్నారు చెరలో. వారి యొక్క పట్టణము పాడైపోయింది, సమస్తమును కోల్పోయారు. ఒక నిరీక్షణ లేనటువంటి ఒక జీవితాన్ని ప్రజలు జీవిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, అటువంటి ప్రజలతో దేవుడు మాట్లాడుతూ మీరు సమస్తమును కోల్పోయారు, ఎన్నో నిందలు అనుభవిస్తూ ఉన్నారు, ఎన్నో శ్రమల గుండా మీరు వెళుతూ ఉన్నారు. మీ జీవితంలో నేను మీకు ఇస్తున్నటువంటి ఒక వాగ్దానము, నేను మీ పక్షమున ఉన్నాను అని దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుని మాట వినకపోయినా, దేవుని మాటకు లోబడకపోయినా, దేవుణ్ణి వారు వ్యతిరేకించినప్పటికీ కూడా దేవుడు వారి పక్షమున ఉన్నాడు. దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, I'm concern for you అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నేను మిమ్మల్ని పట్టించుకుంటూ ఉన్నాను, నేను మరలా మిమ్మలను మీ యొక్క పట్టణానికి నేను తీసుకొని వస్తాను. మీరు ఏదైతే కోల్పోయారో ఆ పరిస్థితిని నేను మీకు అనుగ్రహిస్తానని, తిరిగి ఇస్తానని దేవాది దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైనటువంటి దేవుడు అండి మన దేవుడు. కనికరము కలిగినటువంటి గొప్ప దేవుడు, కృప చూపించే గొప్ప దేవుడు. చాలా సమయాలలో మనము దేవుని మాట వినకపోయినప్పటికీ కూడా, దేవునికి మనము దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆయన మనలను ప్రేమించే దేవుడు, మనలను పట్టించుకునే దేవుడుగా ఆయన ఉంచుతూ ఉన్నాడు. ఒకరోజు యేసు ప్రభు వారు మరి ఈ భూమి మీద ఉన్నప్పుడు తన శిష్యులతో ఒక మాట చెప్పారు. ఆయన తనకంటే వారిని ముందుగా బెత్సయిదాకు వెళ్ళమన్నారు. వారు దోణిలో సముద్రం మీద ప్రయాణం చేస్తూ ఉన్నారు. దేవుడు చెప్పినట్లుగా బెత్సయిదాకు వారు వెళుతూ ఉన్నారు. సముద్రం మధ్యలోనికి వెళ్ళేటప్పటికీ తుఫాను ఎదురైంది. విపరీతమైనటువంటి గాలులు అక్కడ వస్తూ ఉన్నాయి. దోణి ముందుకు నడపడానికి కష్టపడుతూ ఉన్నారు. వారు ఇంకా ముందుకు వెళ్ళడానికి ఎటువంటి అవకాశాలు లేవు. చాలా కష్టపడుతూ ఉన్నారు.
ఇంకా ముందుకు వెళ్ళడానికి ఎటువంటి అవకాశాలు వారి జీవితంలో లేవు. వారు అనుకుంటూ ఉన్నారు, ఇంకా మనము వెళ్ళడానికి అవకాశం లేదు, ఈ తుఫాన్లో మనం చిక్కుకుపోయాం, ఎవరు మనకు సహాయం చేస్తారు ఆలోచనలో ఉన్నారు. దేవుని బిడ్డలారా, చాలా కష్టపడుతూ ఉన్నారు. అటువంటి శిష్యుల దగ్గరకు యేసు ప్రభు వారు నడుచుకుంటూ వచ్చారంట. నడుచుకుంటూ వచ్చి వారిని పలకరించి వారికి సహాయము చేసినట్లుగా మార్కు సువార్త 6వ అధ్యాయము 45వ వచనం నుండి మనం చూడగలం. దేవుడు అక్కడ తుఫానును నిమ్మలపరిచి వారికి సహాయం చేశారంట. వారికి కావలసినటువంటి తన కృపను దేవాది దేవుడు అనుగ్రహించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మన పక్షమున ఉండే దేవుడు, మన పక్షమున మాట్లాడే దేవుడు, మన పక్షమున కార్యములు చేసే దేవుడు, మన పక్షమున సహాయం చేసే గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నారు. ఈ లోకంలో నీకంటూ ఎవరో లేకపోవచ్చు, నిన్ను ప్రేమించేవారు లేకపోవచ్చు, నిన్ను ఆదరించేవారు లేకపోవచ్చు, నీతో మాట్లాడేవారు లేకపోవచ్చేమో కానీ నీతో నిత్యము ఉండే దేవాది దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఎల్లవేళలా నీ పక్షముగా ఉండాలని దేవాది దేవుడు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, అటువంటి దేవుణ్ణి మనం ఆహ్వానించుకున్నప్పుడు, అటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా అన్ని విషయాలలో దేవుడు మనకు సహాయం చేస్తాడు, మన పరిస్థితులను మారుస్తాడు, సమాధానం ఇస్తాడు. కాబట్టి నీ పక్షమున నేను ఉన్నానని దేవుడు తెలియజేస్తున్నాడు. దీనికి కంగారు పడకండి, అధైర్యపడకండి. ప్రభు దగ్గరికి రండి, మీ సమస్యను ప్రభువుకు తెలియచేయండి, ఆయన మీకు సహాయము చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఏదైనా మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. నేను మీకు ఉన్నానని మాకు వాగ్దానం ఇచ్చారు ప్రభా. నీ పక్షమున నేను ఉన్నానని మీరు వాగ్దానం ఇచ్చారు. మీకు స్తోత్రాలు అయ్యా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడారు, ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేయండి, ప్రతి ఒక్కరి పక్షముగా మీరు నిలబడండి. వారు ఏ యొక్క విషయాలలో మీకు ప్రార్థన చేస్తూ ఉన్నారో వారికి సహాయం దయచేయండి నాయన. వారికి మీ కృపను అనుగ్రహించి వారిని దీవించండి, సమాధానం అనుగ్రహించండి. వారి ప్రతి ప్రార్థనకు నాయన జవాబు దయచేసి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.